అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం. ఈరోజు మన వీడియోలో తులారాశి వారి గురించి తెలుసుకుందాం. జూన్ 16వ తేదీన సోమవారం రోజున అయితే మీరు కోరుకున్న వాళ్ళే మీ దగ్గరికి రాబోతున్నారు. కాబట్టి వారు ఎవరు, అలాగే గోచారరీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలు మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అంటే వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తులారాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించిన వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. ఇక ఈ యొక్క జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ యొక్క తులారాశి వారు అలంకార ప్రియులు. ఈ రాశి వారు తమ సౌందర్యాన్ని మెరుగుపరచుకోవడంలో అధికమైన శ్రద్ధ అనేది చూపుతారు. తాము ఇతరులను ఆకట్టుకునే అంచనాలు కలిగి ఉండాలని వారైతే ఆలోచిస్తూ ఉంటారు. ఎక్కువగా అలంకార ప్రియత్వాన్ని కలిగి ఉంటారు ఈ తులారాశి వారు. ఈ రాశికి చెందిన స్త్రీలు నిలువెత్తు అద్దం ముందు తమ అందచందాలను చూసుకొని మురిసిపోతూ ఉంటారు. ఇక ఈ తులారాశి వారు చెందిన వారు ఎత్తుకు పై ఎత్తులు వేయడంలో నేర్పులు, మేధావులుగా సంఘంలో గుర్తింపు అయితే పొందుతారు. తమ జీవితంలో అత్యుత్తమైన స్థానాలను ఈ యొక్క రాశిలో పుట్టిన వారు అది గౌరవిస్తుంటారు. తులారాశి వారు ఎప్పుడు కూడా విజయం పదంలోనే నడవడానికి ఇష్టపడతారు. ఇక ఈ రాశి వారు జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. తమ జీవితంలో ఎదురైన అలాగే జరిగిన అపజయాలను చూసి కృంగిపోకుండా అత్యంత నేర్పరితోను ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాన్నైతే వీరు సాధిస్తారు. ఇక తమ అంతర్గతమైన ఆలోచనలు ఎవరితో కూడా పంచుకోరు. ఇక తులారాశి వారు ఇతర వ్యక్తులకు అసలు లొంగరు. వారికి మంచి ప్రజా ఆకర్షణ కూడా ఉంటుంది. ప్రజల అభిమానానికి కూడా సంబంధించి విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో బాగా రాణిస్తారు. ఈ రాశి వారికి ఆర్థిక క్రమశిక్షణ అంటే కూడా ఎంతో ఇష్టం. అదేవిధంగా తల్లిదండ్రులకు ఇచ్చిన స్థిరాస్తులను ఈ రాశి వారు అభివృద్ధి చేస్తూ ఉంటారు. ఇక తులారాశిలో జన్మించినటువంటి వారికి అయితే విదేశీ యానం ఎంతో లాభదాయకంగా అయితే ఉంటుంది. అంతేకాకుండా ఈ రాశి వారు వైద్య విద్యలలో, సాంకేతిక విద్యలో బాగా అయితే రాణిస్తారు. ఇక ఈ రాశి వారికి సంగీతం, సాహిత్యం, నాటనలో అధికమైన అభిలాష అయితే ఉంటుంది. కోపం కూడా త్వరగానే వస్తుంది. అయితే ఎంత త్వరగా కోపం వస్తుందో అంతే త్వరగా కోపం కూడా చల్లారబడుతుంది. ఇక ఈ రాశి వారికి అయితే రాజీ లేకుండా శ్రమించడం ఈ రాశి వారితో అధికంగా ఉంటుంది.
అదేవిధంగా ఈ తులారాశి వారు అందరినీ కూడా ఒకే స్థాయిలో అయితే చూస్తారు. వీరికన్నా క్రింద స్థాయిలో ఉన్న వారికైనా సరే, వీరికైనా పై స్థాయిలో ఉన్నవారైనా సరే, ఎవరికైనా సరే సమానంగా అయితే చూసే మనస్తత్వం వీరికైతే ఎక్కువగా అయితే ఉంటుంది ఈ తులారాశి వారికి. ఇక ఈ తులారాశిలో జన్మించినటువంటి వారికిపై అదృష్టం రావడం అనేది కారణం కూడా ఇదే అని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి ఆరోగ్య విషయంలో కూడా మనం చూసుకున్నట్లయితే కనుక ఆరోగ్యం అనేది చాలా బాగుంటుంది. వీరికి గతంలో ఉండేటువంటి అనారోగ్య సమస్యలు అంటే అవి పూర్తిగా తొలగిపోతాయి. ఇక మీరు మంచి ఆరోగ్యం గురించి మీరు ఏమాత్రం కూడా ఆలోచించవలసిన అవసరమే ఉండదు. ఇక ఈ రాశి వారికి వచ్చేటువంటి అదృష్టాన్ని అసలు కూడా మీరు వదిలిపెట్టకండి. ఈ రాశి వారికి అంతా కూడా ఈ సమయంలో మంచి అయితే జరుగుతుందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక రాశి నుంచి ఇంకో రాశికి గ్రహాల మార్పిడి వలన మనకు అప్పుడప్పుడు అనేటివి కొంచెం అనుకూలమైన పరిస్థితులు అనేటివి ప్రతి ఒక్క రాశికి అనేది వస్తుంది. కాబట్టి ఈ అనుకూలమైన పరిస్థితులు, గ్రహస్థితులు అనేటివి ఈ తులారాశి వారికి అయితే అనుకూలంగా సమయం అనేది రాబోతుంది. కాబట్టి మీకు గ్రహస్థితులు చాలా అద్భుతంగా ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక తులారాశి వారు మీరు కోరుకున్నటువంటి జీవితాన్ని మీరు ఇప్పుడు ఖచ్చితంగా చూస్తారు. ఇక ఈ తులారాశి వారికి ఈ సమయంలో అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. అసలు ఈ విషయంలో మార్పులు అనేటివి మీ జీవితంలో అయితే ఈ రోజున అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ తులారాశి జాతకులకు ఈ సమయంలోనే అదృష్టం ఎలా వచ్చిందో దాన్ని మీరు ఏ విధంగా వినియోగించుకుంటే లాభాలు అనేటివి మీకు అధికంగా జీవితంలో ఉంటాయనేది ఇప్పుడు తెలుసుకుందాం. మీరు చాలా రోజుల నుంచి ఏదైనా పెట్టుబడులు పెట్టి దాంట్లోనైతే ఈ సమయంలోనైతే ఈ తులారాశి వారికి అధిక లాభాలు అనేది రావడం అనేది జరుగుతుంది. కాబట్టి మీ యొక్క ఆలోచన విధి విధానం అనేది ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి మీ యొక్క లాభాలను మీరు స్వీకరించండి. అలాగే ఎవరైతే వ్యాపారం మొదలు పెట్టాలనుకున్నా, లేదంటే ఎవరైనా కొత్తగా ఉద్యోగంలో చేరాలి అనుకున్న వారికైతే ఈ సమయంలో మీకు ఖచ్చితంగా ఉద్యోగం రావడం అనేది, లేదా ఎవరైనా వ్యాపారం మొదలుపెట్టి డబ్బు సర్దుబాటు కాక మీరు కొంచెం ఆందోళన చెందినట్లయితే మీకైతే డబ్బు సర్దడం అనేది జరుగుతుంది. మీకు డబ్బు అడిగిన వారితో ఇవ్వడం అనేది ఈ సమయంలో అయితే జరుగుతుంది. కాబట్టి ఈ తులారాశి వారికి అయితే ఇలా అదృష్టం అనేది కలిసి రాబోతుందని చెప్పుకోవచ్చు. కాబట్టి ఇక చాలా ఏండ్ల నుంచి కష్టపడుతున్న సమస్యలన్నీ కూడా ఈ సమయంలో అయితే తీరిపోయే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే ఈ సమయంలో మీకు మంచి చక్కటి శుభవార్త కూడా వింటారు. ఆ శుభవార్త వినగానే ఖచ్చితంగా ఎగిరి గంతేస్తారు. కాబట్టి ఒక గుడ్ న్యూస్ అనేది ఈ రాశివారు ఈ రోజున అయితే మీరు వినబోయే అవకాశాలు అయితే ఈ రాశి వారికి అయితే ఉన్నాయి. అలాగే ఆర్థిక విషయాలలో సానుకూల ఫలితాలు కూడా కనిపిస్తూ ఉంటాయి. కానీ అనవసర ఖర్చులను నియంత్రించడం చాలా మంచిది.
వృత్తి రంగంలో కొత్త అవకాశాలు కూడా వస్తాయి. ఈ రాశి వారికి మీ కృషి ఫలితాలను ఇస్తుంది. కుటుంబ సభ్యులతో సమయం గడపడాన్ని ఆనందాన్ని కలిగిస్తూ ఉంటుంది. ఇక చిన్నపాటి వాగ్వాదాలను నివారించడానికి ఓపిక అయితే చాలా అవసరం. కాబట్టి మీరు ఆవేశపడకపోకుండా ఆ యొక్క సమస్యని ఎలా పరిష్కరించుకోవాలనేది మీరు చూడండి. ఆవేశానికి మెల్లకండి. అవును మరి జూన్ 16వ తేదీన సోమవారం రోజున అయితే మీరు కోరుకున్న వాళ్ళే మీ దగ్గరికి రాబోతున్నారు. ఇక ఈ తులారాశి వారికి 20 ఏళ్ళకు ఒకసారి వచ్చే కుబేర యోగం అయితే ఈ రాశి వారికి అయితే ఇప్పుడైతే రాబోతుందని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి ఇలాంటి కుబేర యోగం వల్ల మీరు కోరుకున్న వాళ్ళైతే మీ కాళ్ళ దగ్గరికి రాబోతున్నారు. గతంలో మిమ్మల్ని అవమానించిన వాళ్ళు కూడా మీ దగ్గరికి రాబోతున్నారు. ఇక మీరు ఎన్నడూ చూడని అదృష్టాన్ని అయితే తులారాశి వారు ఈ రోజు నుంచి అయితే మీరు అదృష్టాన్ని అయితే పొందబోతున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఇక మీకు పట్టిందల్లా బంగారంగా మారబోతుందని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ అదృష్టాన్ని మీరు ఏ దుష్టశక్తి కూడా ఆపలేదు. కాబట్టి ఎప్పుడు పట్టనంత అదృష్టం అయితే ఈ రాశివారు చూడబోతూ ఉన్నారు. ఇలాంటి అదృష్టాన్ని చూసి కొందరు మీరు కోరుకున్న వాళ్ళు కూడా మీ దగ్గరికి వచ్చేంతగా మీరు ఎదిగిపోతున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఇక తులారాశి వారికి అయితే దైవానుగ్రహం కూడా ఎప్పుడు కూడా పుష్కలంగా ఉంటుందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇక ఆర్థికంగా అయితే మంచి స్థాయికి అయితే ఎదగబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇక వీరికి పట్టిన అదృష్టాన్ని వీరి స్థానాలకైతే వీరు చేరుకోబోతున్నారు. మీ యొక్క మీరు ఎప్పటి నుంచో చేరుకోవాలి అనుకున్నటువంటి మీ యొక్క గోల్ అనేది మీరు ఖచ్చితంగా ఈ సమయంలో అయితే నెరవేరుతాయి. ఇక ఈ తులారాశి వారిలో పుట్టిన వారికి అయితే మీకు కోరుకున్న వారి దగ్గరికి రావడం అనేది ఖాయం. కాబట్టి తులారాశి వారు మీరు నమ్మిన నమ్మకపోయినా మీ యొక్క అదృష్టాన్ని కూడా ఎవరు ఆపలేరు. కాబట్టి తులారాశి వారికి జూన్ 16వ తేదీన సోమవారం రోజున 100% మాత్రమే వీరికి అవునన్నా కాదన్నా జరగబోయేది ఇదేనని మనం చెప్పుకోవచ్చు. ప్రతి నిర్ణయం తీసుకునేటప్పుడు సహేతుకంగా ఆలోచించి నిర్ణయం ముందడుగు వేయండి. అసలు అనుకోని మార్గాల ద్వారా అర్చించగలుగుతారు. మీ ప్రియమైన వ్యక్తిని ఏమీ కఠినంగా మాట్లాడడానికి ప్రయత్నించకండి. ఈరోజు మీరు పొందిన విజ్ఞానం మరియు సహ ఉద్యోగులతో పనిచేసేటప్పుడు సమానులుగా ఉంచుతుంది. ఈ రాశికి చెందిన వారు మీ గురించి మీరు కొంచెం అర్థం చేసుకుంటారు. మీరేమైనా పోగొట్టుకుంటే మీ కొరకు సమయాన్ని కేటాయించుకొని మీ వ్యక్తిత్వాన్ని వృద్ధి చేసుకోండి. వినోదం, కులాసాలు, సరదాలు నిండే రోజుది. మీరు ఎక్కడ, ఎలా, ఎంత ఖర్చు పెడుతున్నారో తెలుసుకొని దానికి తగ్గట్టుగా వ్యవహరించాలి. లేనిచో భవిష్యత్తులో తిరిగి ఆ విషయాలకే ఖర్చు చేయవలసి ఉంటుంది. మీ కుటుంబానికి మాటలలోనూ, రాతలలోనూ, మాటలు లేకుండాను సందేశాలు పంపించడం ద్వారా వారి పట్ల మీరెంతో జాగ్రత్త, శ్రద్ధ తీసుకుంటారో తెలియజేయండి. వారి సంతోషాన్ని రెట్టింపు చేయడానికి వారితో కొంత నాణ్యమైన సమయం గడపండి.
తులారాశి వారికి సోమవారం నాడు ఆరోగ్యం, కుటుంబం, ప్రేమ వ్యవహారాలు, వృత్తి, వివాహ జీవితం చాలా అద్భుతంగా ఉన్నాయండి. సంపద అంతగా అనుకూలంగా లేదు. తులారాశి వారికి సోమవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి 7. పరిహారం వచ్చి మీ తల్లి నుండి బియ్యం మరియు వెండిని అంగీకరించండి మరియు మీ ఆర్థిక స్థితిని మెరుగుపరుచుకోవడానికి మీ ఇంట్లో ఉంచండి. ధన్యవాదాలండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. తులారాశి వారికి మంచి జరగాలంటే ఈ విధంగా అయితే చేసుకోండి, అంతా మంచి జరుగుతుంది. మీరు కోరుకున్న కోరికలు నెరవేరాలంటే శివారాధన చేసుకోండి. దైవారాధన చేసుకోవడం వల్ల మంచి జరుగుతుంది.